సుందరయ్య 39వ వర్ధంతి సిపిఎం పార్టీ అనంతసాగరం మండల కమిటీ ఆధ్వర్యంలో అనంతసాగరం తాజ్ కేఫ్ సెంటర్ వద్ద ఘనంగా నిర్వహించారు. మొదటిగా పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటానికి సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు డాక్టర్ సుబ్బారాయుడు, వేము పెంచలయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మంగళ పుల్లయ్య మాట్లాడుతూ సుందరయ్య గారి జీవితం నేటి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఆదర్శంగా తీసుకోవాలని, తన జీవితాన్ని సిపిఎం పార్టీకి, ప్రజలకు అంకితం చేశారన్నారు. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించి దేశంలో సిపిఎం పార్టీ ఏర్పాటు చేసి తొలి సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. తన యావదాస్తిని పేద ప్రజలకు ఇచ్చిన త్యాగమూర్తి అని పేర్కొన్నారు. సుందరయ్య గారి స్ఫూర్తితో దేశంలో మతతత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు. అనంతరం మజ్జిగ చలివేంద్రాన్ని సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు గాడి సుధాకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా, సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు ఉప్పలపాడు మస్తాన్, సత్తార్, జక్రయ్య, ఫక్రూస్, బాలేష్ మరియు పార్టీ సభ్యులు పాల్గొన్నారు.